హాయ్ వీవర్స్, నేను మీ doctor Bhupathi Naidu Koneni, consultant urologist at Arogya hospital Khammam. ఈరోజు మనం చాలా అరుదుగా ఉన్న ఒక పుట్టుకతో వచ్చే ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. ఫోర్ ఇయర్స్ బాబుకి పుట్టుకతోనే మూత్రం పోసే మార్గంలో చిన్న బ్లాక్ ఏర్పడింది. మన మెడికల్ భాషలో దాన్ని పోస్ట్ యురెత్రల్ వాల్వ్ అంటాం. ఎక్స్రేలో చూపిస్తా ఉన్నట్లుగా మార్గంలో ఒక చిన్న బ్లాక్ ఉంటుంది. ఆ బ్లాక్ ఉండడం వల్ల వాళ్ళు యూరిన్ పోయాక మూత్ర సంచి ఉబ్బడం, ఆ ఉబ్బిన మూత్ర సంచిలో నుంచి ప్రెషర్ కిడ్నీలోకి వెళ్ళి కిడ్నీలు ఫెయిల్ కావడం ఇలా ఉంటుంది. సో దాన్ని మనం లేజర్తో ఎలా ట్రీట్ చేసామనేది చూపిస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఇలా ఆ చిన్న అబ్బాయి యొక్క మూత్రనాళంలో మీకు ఇక్కడ చూస్తున్నట్లు హాఫ్ మూన్ షేప్లో రెండు బ్లాక్స్ ఉంటాయి. లేజర్తో సైడ్ ఉన్న వాళ్ళని, రైట్ సైడ్ ఉన్న వాళ్ళని రెండింటిని కట్ చేసి ఈ మార్గాన్ని పెద్దగా చేసాం. జనరల్గా ఇంగ్లీష్ భాషలో ఈ ప్రధానాన్ని పోస్ట్ యురెత్రల్ వాల్వ్ ఫల్గరేషన్ అంటాం, వాల్వ్ ఫల్గరేషన్ అంటాం, అంటే కాల్చడం. సో లేజర్తో అలా వాల్వ్స్ రెండు బర్న్ చేసి ఓపెన్ చేయడం వల్ల యూరిన్ అనేది లోపల నిలబడకుండా మొత్తం ఫ్రీగా ఫ్లో అయిపోయి కిడ్నీల మీద ప్రెషర్ పడకుండా కిడ్నీలు కాపాడినట్లు అవుతుంది. సో చిన్నపిల్లల్లో ఇది చాలా ఇంపార్టెంట్. ప్రాపర్ టైంలో ఇలా చేయకపోతే ఇలాగ మూత్ర సంచిలో బ్లాక్స్ వచ్చి మూత్ర సంచి పలసపడిపోతుంది. సో ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే ఈ సర్జరీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, లాస్ట్కి బాబు యూరిన్ బాగా ఫ్రీ అవుతుంది. ఇంట్రాఆపరేటివ్గానే డెమాన్స్ట్రేట్ చేశాం.